మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ కూడా మరీ మరీ దేవుని కృప ద్వారా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు కాబట్టి మనందరం అందరం ఉదయకాలములోనే కలిసి పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు పరిశుద్ధాత్మదేవుడు మనందరితో మాట్లాడుతూ ఉండగా, ఆత్మదేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటను మనం వినగలిగితే, ఆత్మదేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటను మనం విని ఆ ప్రకారం మనం నడుచుకోగలిగితే మన జీవితాలు దీవెనకరంగా మేలుకరంగా ఉంటాయి. మరి పరిశుద్ధ గ్రంథములో అట్టి మాటలు మీకు వినిపింప చేయాలని ఆత్మదేవుడు నన్ను ప్రేరేపిస్తున్న రీతిగా కొద్ది యొక్క మాటలు మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. అవి ఏంటి అని మనం చూస్తే పరిశుద్ధ గ్రంథాన్ని తీయండి. పరిశుద్ధ గ్రంథములో మీతో ఈ దినాన ఆయన మాట్లాడబోయే మాటలు ధ్యానించండి. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఓ చక్కని మాట దేవుడు ఇది నాకు తెలియపరుస్తున్నాడు. నేను చదువుతున్నాను, జ్ఞాపకం చేసుకోండి. ఆమోసు ఐదు పద్నాలుగు, మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదుకుడి. చూసారా, ఈరోజు మనం బ్రతకటానికి, నిద్ర లేచి మనం బ్రతకటానికి ఎన్నో ప్రయత్నాలు కదా, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు ఈరోజు మానవుడు. కష్టపడకుండానే, పని చేయకుండానే, ఒళ్ళొంచి ఒళ్ళు నలగకుండానే రకరకాల ప్రయత్నాలతో బ్రతకడానికి ఇష్టపడుతూ ఉన్నాడు మానవుడు. అయితే వాక్యం అంటుంది ఇక్కడ, ఈ ఉదయకాలంలో నువ్వు వింటున్నావు, విన్న నీవు నువ్వు బ్రతకడానికి కీడు చేయవద్దు, నువ్వు బ్రతకటానికి ఇతరులకు కీడు చేయవద్దు, నువ్వు బ్రతకడానికి నీ అన్నదమ్మునికి కీడు చేయొద్దు, నువ్వు బ్రతకడానికి నీ సహోదరులకు నువ్వు కీడు చేయొద్దు, నువ్వు బ్రతకడానికి నీ తల్లిదండ్రులకు నువ్వు కీడు చేయొద్దు. మరి ఏం చేయాలంటే నువ్వు బ్రతకడానికి కీడు విడిచి మేలు ఎదకుడి. చూసారా, కీడు విడిచిపెట్టాలట, కీడును మనం వదిలేయాలంట. ఉదయాన్నే లేచిన నీవు నువ్వు బ్రతకాలి. నిజమే, మనుషునిగా ఈ భూమి మీద మనం బ్రతికి ఉన్నంత వరకు మనం బ్రతికి ఉండాలంటే మనం కీడు విషయంలో మనం దూరంగా ఉండాలి, కీడుని విడిచిపెట్టాలి, మేలునే మనం వెతకాలి. కాబట్టి అట్టి మేలును మనం వెతికినప్పుడు, అట్టి మేలును మనము చూసినప్పుడు పరిశుద్ధాత్మదేవుడు తన లేఖనముల ద్వారా మనందరితో మాట్లాడుతూ వస్తున్న మాటను బట్టి చూస్తే అదే గ్రంథములో ఐదవ అధ్యాయం నాలుగో వచనంలో చక్కని మాట రాస్తుంది చూశారు అక్కడ. ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలు తనగా నీతో నాతో మనందరితో ఈ వాక్యం ఏంటంటే ప్రతి బిడతో ఆయన అంటున్నాడు, మీరు ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినదేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన వెడల మీరు బ్రతుకుదురు. చూసారా, ఈరోజు మనం బ్రతకాలంటే ఎన్నెన్నో చేస్తాం కదా. మరి మరి బ్రతకాలంటే ఏం చేయాలి? కొంతమంది అయితే బ్రతుకు మీద ఆశపడి హాస్పిటల్కి పరిగిస్తారు కదా, ఏమండి, అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడ పరిగిస్తారు కదా. మరి దేవుడు ఆయుష్ నీకు పోతే, దేవుడు నీ బ్రతుకును చూసి నీకు ఆయన నీకు ఆయుష్ని దయపోయి దయ దయచేయకపోతే మనం ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంగణానికి వెళ్ళినా మనం బ్రతకలేమండి. దేవుడు అంటున్నాడు ఇక్కడ, నన్ను ఆశ్రయించు. ఏమండి, నన్ను ఆశ్రయించిన వేళ, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన వేళ మీరు బ్రతుకుదురని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో నీకు తెలియపరుస్తున్నాడు. బ్రతక కోరిన నీవు కీడు విడిచిపెట్టు, బ్రతకడానికి ఇష్టపడుతున్న నీవు కీడును వదిలే, మేలు చేయడానికి ఇష్టపడు. మేలును ఎతకు, ఎక్కడ మేలుందా ఆ మేలును ఎతికితే పరిశుద్ధాత్మ దేవుడు ఆ మేలుని వెతుకుతున్న నీ జీవితంలో మేలే చేస్తాడు. అందుకనే అదే అధ్యాయంలో ఆ ఆమోసు ఐదు ఆరో వచనంలో కూడా చక్కని మాట ఉంది కదా, యెహోవాను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుదురు. సరా, ఏం చేయాలంట? మూడవదిగా ఆయనను ఆశ్రయించాలంట. మరి ఉదయకాలములో నాతో కలిసి పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన నీవు నేను మనము మనుషులను కాదు ఆశ్రయించాల్సింది, కానీ మనం యెహోవాను ఆశ్రయిస్తే మనం బ్రతుకుతామంట. మరి భూమి మీద మనం మన జీవితకాలం బ్రతికి ఉండాలి అంటే మన దేవుడైన యెహోవాను ఆశ్రయించాలి. మరి ఆశ్రయిస్తావా ఉదయకాలంలో? వాక్యమైన నీవు నీ కుటుంబము ఏమని ప్రభువును ఆశ్రయిస్తారా? అయితే అలా మీరు ఆశ్రయించగలిగితే ఈ దినము దైవజనులుగా లేదా ఈ క్రీస్తు కృప మినిస్ట్రీస్ ద్వారా ఉన్న సంఘ బిడ్డలందరూ కూడా వాక్యం వింటున్నటువంటి మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తాం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఈ ఉదయము దేవుని వాగ్దానం మా కొరకని మీరు చక్కని వాగ్దానం ఇచ్చారయ్యా. అవును ప్రభువా, అయ్యా మేము బ్రతకాలంటే కీడుతో కాదు, కానీ మేము బ్రతకడానికి మేలుని ఎదకమంటున్నావు. అట్టి మేలుకరమైనటువంటి మార్గంలో నీ బిడలమైన మమ్మల్ని నడిపించమని కృప చూపమని, వాక్యమైన ప్రతి బిడను దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.